ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని లేడీస్ క్లబ్లో విద్యార్థి నాయకుడి విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఏలూరు పార్లమెంట్ స్వతంత్ర అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ నుండి ఏలూరు పార్లమెంట్ ఎంపీ టికెట్ను ఆశించి దగాపడ్డ దళిత విద్యార్థి నాయకుడిగా తన ఆవేదనను ఏలూరు జిల్లాలో ఉన్న తన అత్యంత సన్నిహితులతో బాధను పంచుకునే ఉద్దేశంతో ఈ యొక్క ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని బహుజన స్టూడెంట్ ఫెడరేషన్ బీఎస్ఎఫ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీ టికెట్ను చివరి నిమిషం వరకు ఆశించి రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి దగ్గర ఘోరమైన రాజకీయ మోసానికి గురైన ఒక దళితుడిగా, విద్యార్థి నాయకుడిగా ఏలూరు జిల్లాలో ఉన్న తన మిత్రులు, శ్రేయోభిలాషులు, అభిమానులు, సన్నిహితుల కోరిక మేరకు స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నట్లు కొండపల్లి శ్రీనివాస్ ప్రకటించారు.
నా పేరు కొండపల్లి శ్రీనివాస్. నాది ఇదే ఏలూరు జిల్లా టీ నరసాపురం మండలం, పోలవరం నియోజకవర్గం, టీ నరసాపురం మండలం, వెంకటాపురం గ్రామవాసిని. నేను చిన్న సన్నకారు రైతు కుటుంబంలో జన్మించినటువంటి ఒక రైతు బిడ్డను, ఒక విద్యార్థి నాయకుడిని. ఆంధ్ర యూనివర్సిటీలో పీజీ పిహెచ్డి చేసి, పొలిటికల్ సైన్స్ అండ్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో పీజీ పిహెచ్డి చేసి విద్యార్థిగా కొనసాగుతున్న కాలంలోనే స సమాజం పట్ల బాధ్యత గుర్తెరిగి ఒక పక్క విద్యార్థిగా, విద్యార్థి నాయకుడిగా సమాజ సేవ కోసం సంఘ సేవ కార్యక్రమాలు నిర్వహించి ఎన్నో ఎన్నో రకాలైనటువంటి సంఘ సేవ కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకి విద్యార్థి దశ నుండే సేవలు అందిస్తున్నాను. ఆంధ్ర యూనివర్సిటీ నుండి మొదలుకొని ఏలూరు జిల్లా దాకా నా యొక్క సంఘ సేవ కార్యక్రమాలు, సామాజిక ఉద్యమాలు ఈ సమాజానికి అందించాను. గత పదిహేను సంవత్సరాలుగా విద్యార్థి నాయకుడిగా కొనసాగుతూనే ఏ పార్టీ ఏ రాజకీయ పార్టీ జెండా పట్టుకోకుండా, ఏ రాజకీయ పార్టీ గొడుగు కిందకి వెళ్లకుండా ఒక స్వతంత్ర అభ్యర్థిగా, ఒక విద్యార్థి నాయకుడిగా ఈ యొక్క సమాజానికి, విద్యార్థులకి, ఈ సమాజానికి, ప్రజలకి సేవలు చేస్తూ ఎన్నో ఉద్యమాలు చేసి, ఎన్నో సమస్యలను పరిష్కారం చేసి ఈ సమాజానికి, ప్రజలకు అనేక రకాలైనటువంటి సేవలు అందించి ఇప్పుడు వరకు కొనసాగింది నా యొక్క విద్యార్థి నాయకుడిగా నా యొక్క జీవితకాలం. ఈ మధ్య కాలంలోనే గత ఫిబ్రవరి నెల నుండి మనం ఆలోచిస్తే విద్యార్థి నాయకుడిగా నాకు Eluru parliament Lok Sabha M P ticket కావాలని కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నుండి ఆశించి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారి దగ్గర వైఎస్ షర్మిలారెడ్డి గారిని కలిసి నేను అభ్యర్థించడం జరిగింది. నాకు ప్రొఫైల్ని కూడా ఆమెకి ఇవ్వటం జరిగింది. ఆమె నా ప్రొఫైల్ని స్టడీ చేసి నన్ను లీడర్గా గుర్తించి ఒక ఎంపీ స్థాయి అభ్యర్థిగా నన్ను గుర్తించి నా యొక్క ఎంపీ టికెట్ కోసం నా యొక్క పేరుని ఏఐసిసి ఆఫీస్ ఢిల్లీకి ఫైనల్ లిస్టులో నా పేరుని పంపించడం జరిగింది. ఇద్దరు పేర్లు పంపించారు ఏలూరు జిల్లా నుంచి ఏలూరు పార్లమెంట్ ఎంపీ టికెట్ కోసం. ఆ ఇద్దరు పేర్లో నేను ఒకటిగా నా పేరుని ఆమె ఢిల్లీ ఏఐసిసి కార్యాలయానికి పంపించడం జరిగింది. చివరి నిమిషం వరకు మొన్న గత వారం రోజుల ముందుగా ఫైనల్ లిస్ట్ కూడా వచ్చింది. చివరి నిమిషం వరకు ఎంపీ టికెట్ వస్తుందని ఆశించి ఒక విద్యార్థి నాయకుడిగా, ఒక సామాన్య చిన్న సన్నకారు రైతు బిడ్డగా, ఒక సామాన్య కుటుంబంలో ఒక సామాన్యుడిగా, ఒక విద్యార్థి నాయకుడిగా ఎంపీ టికెట్ వస్తుందని ఈ సమాజానికి ప్రభు ఎంపీనైతే చట్టసభల్లోకి అడుగుపెట్టి ప్రభుత్వ సహకారంతో ఏలూరు జిల్లాని అన్ని రంగాల్లో మరింత అభివృద్ధి చేయడానికి దోహదపడుతుందని నమ్మి ఆశించి చివరి నిమిష చివరి నిమిషం వరకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ టికెట్ను ఆశించి వైఎస్ షర్మిలారెడ్డి గారిని పూర్తిగా నమ్మి ఈరోజు రాజకీయ మోసానికి, ఘోరమైన రాజకీయ మోసానికి ఈ యొక్క దళిత ఈ యొక్క దళితుడు, ఈ యొక్క ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు ఘోరమైన మోసానికి వైఎస్ షర్మిలారెడ్డి గారి దగ్గర మోసపోవడం జరిగింది. ఆమె కాంగ్రెస్ పార్టీలో పిసిసి అధ్యక్షురాలుగా వచ్చి ఎమ్మెల్యే టికెట్లను, ఎంపీ టికెట్లను ఒక రాజకీయ వ్యాపారిగా మారి ఈరోజు మార్కెట్లో సంతలో కూరగాయలు నమ్మినట్టు ఎమ్మెల్యే ఎంపీ టికెట్లను నమ్మేసి నాలాంటి వ్యక్తికి నేను ఎమ్మెల్యేకి ఎంపీ కూడా అప్లై పెట్టుకున్నాను, అప్లికేషన్ పెట్టుకున్నాను. గత ఫిబ్రవరి ఇరవై ఏడున రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి విజయవాడకి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు, ఆమె పిలిచి పిలిపించినప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే ఎంపీకి పెట్టావు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒకటి నీకు సహాయం చేస్తానని ఆమె వాగ్దానం మాట ఇచ్చారు. ఎమ్మెల్యే టికెట్ చింతలపూడి ఎమ్మెల్యే టికెట్ కోసం, ఏలూరు పార్లమెంట్ ఎంపీ టికెట్ కోసం రెండింటికి అప్లై చేశాను. కానీ రెండు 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 టికెట్లు కూడా ఇటు ఎమ్మెల్యే టికెట్ కానీ ఇటు ఎంపీ టికెట్ కానీ నాకు ఇవ్వకుండా ఎంత ఆశ పెట్టి నమ్మించి M L A ticket Chintalapudi M L A ticket వేరే వ్యక్తికి ఇచ్చి ఏలూరు ఎంపీ టికెట్ వేరే వాళ్ళకి ఇంకొకరికి ఇచ్చి ఈరోజు నన్ను మోసం చేశారు. నేను టికెట్ వస్తుందని ఆశించి అసలు నేను డిసెంబర్ నెల వరకు, జనవరి రెండో వారం వరకు కూడా నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నాను, ఉన్న వాస్తవాల్లోకి వెళ్ళి మాట్లాడితే. కానీ జనవరి మూడో తేదీ నుంచి, మూడో వారం నుంచి ఈమె కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాక నన్ను నమ్మి కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుద్దని, నాలాంటి విద్యార్థి నాయకులకి, దళిత సామాజిక వర్గీయులకి, నాలాంటి సామాన్యులు కాంగ్రెస్ పార్టీ లిఫ్ట్ ఇస్తుందని నమ్మి ఆమెని కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీ టికెట్ ఆశించాను. నేను నిజంగా స్వతంత్ర అభ్యర్థిగానే నిర్ణయించుకుని ఫిక్స్ అయి ఉన్నట్టయితే, ఆ విధంగా నేను గ్రౌండ్ వర్క్ చేసుకున్నట్టయితే ఫిబ్రవరి మార్చి నెలలో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ చుట్టూ తిరగకుండా, వైఎస్ షర్మిలారెడ్డి గారి చుట్టూ తిరగకుండా, నాకు కాలం వృధా కాకుండా, నా టైం వేస్ట్ అవ్వకోకుండా ఈరోజు ఇండిపెండెంట్గానే నేను కాన్సన్ట్రేషన్ చేస్తుంటే ఈరోజు ఇంకా ప్రజల్లోకి వెళ్ళి ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది మండలాల్లోకి, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లోకి ప్రజల్లోకి వెళ్ళి మమేకమై గ్రౌండ్ వర్క్ చేసుకుని ఈరోజు నేను ఇండిపెండెంట్గా ఇంకా బలపడేవాడిని, ఇండిపెండెంట్ అభ్యర్థిగా. కానీ ఫిబ్రవరి మార్చి నెలంతా నాకు టైం వేస్ట్ అయింది. కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ చుట్టూ, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్యాలయం చుట్టూ, వైఎస్ షర్మిలారెడ్డి గారి చుట్టూ తిరిగి ఈరోజు నేను మోసపోయాను, ఘోరంగా మోసపోయాను. నాలాంటి సామాన్యుడు ఈరోజు మోసపోయాడు, నాలాంటి విద్యార్థి నాయకుడు ఈరోజు మోసపోయాడు. నా యొక్క మిత్రులు, శ్రేయోభిలాషులు, నా సన్నిహితులు, నా అభిమానులు, నా మద్దతుదారుల కోరిక మేరకు ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి నా అందరి సన్నిహితులు, మద్దతుదారులు, శ్రేయోభిలాషుల కోరిక మేరకు ఈరోజు నా బాధను పంచుకోవడానికి, నా వ్యా నా యొక్క ఆవేదన వ్యక్తం చేయడానికి ఈరోజు నేను ఏలూరు పార్లమెంట్ నుంచి స్వతంత్ర ఎంపీ అభ్యర్థిగా లోక్సభకి పోటీ చేయడానికి నేను నిర్ణయించుకున్నాను. ఖచ్చితంగా ఈ యొక్క ఏలూరు పార్లమెంటు నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నా మద్దతుదారులు అందరితో కలిసి నాకు అన్ని వర్గాల్లో